అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇది మొత్తం 200 గజాల్లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుందండి. దీని డైమెన్షన్స్ వచ్చేసి 36 50 కొలతలతోటి పడమర ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇంట్లో మొత్తం కబ్బోర్డ్స్తో ఉన్న ఇల్లు అండి. కబ్బోర్డ్స్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇల్లు కట్టి వచ్చేసి ఒక 2.5 సంవత్సరాలు అయితే అవుతుందండి. 2 BHK house. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. ఇది మనం ఫస్ట్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఇంట్లో వచ్చేసి ఫర్నిచర్తో సహా అయితే అమ్ముతున్నారండి. 2 బెడ్రూమ్లో ఉన్న ఏసీతో పాటు గీజరు ప్లస్ డైనింగ్ టేబులు, అదేవిధంగా ఫ్రిడ్జు, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఏమున్నా కానీ మొత్తం కలిపి అయితేనే సేల్కి అయితే పెట్టారండి. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీతో ఉన్న హౌస్ అండి. వాళ్ళు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ ఇది. ఇది మన ప్రజెంట్ హాల్లో నుంచి కిచెన్లోకి అయితే వెళ్తున్నాం అండి. కిచెన్లో ఉన్న ఏరియా ఇది. అక్కడ వచ్చేసి స్టవ్ పాయింట్, దేవుడి గది చిన్నది. వుడ్ వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా క్వాలిటీతో అయితే చేయించారు. అదేవిధంగా మనకి డైనింగ్ టేబుల్ కూడా ఇస్తారండి. దాంతో గ్లాస్తో ఉన్న డైనింగ్ టేబుల్ అది, దాంతో ఇస్తారు. హాల్లో నుంచి నార్త్ సైడ్ ఎంట్రన్స్ ఉందండి. అదేవిధంగా కిచెన్లో నుంచి కూడా నార్త్ సైడ్ ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. 100% వాస్తుతో ఉన్నటువంటి హౌస్ అండి. ఇది మొత్తం వాష్ ఏరియా. అక్కడ వచ్చేసి కామన్ బాత్రూము, అక్కడ వచ్చేసి మన వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇది బోర్ పాయింట్ అండి. 100 ఈశాన్యం వైపు ఉన్న bore point. Plus car parking కూడా 2 కార్లు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు అండి. చూసుకోవచ్చు. మనం ఇదే ప్రజెంట్ అయితే పార్కింగ్ ప్లేస్లో ఉన్నాం. వాళ్ళు ఒక కార్ పెట్టారు, 2 కార్లు అయితే పెట్టుకోవచ్చు. ఇంటికి సంబంధించి పూర్తి టోటల్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే నన్ను అయితే కాల్ చేయండి. కాల్ చేస్తే నేనైతే చెప్తాను, ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.